వేరే ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోమాక.
వేరే అంటే?
వేరే అంటే ఆ మురారి సినిమాలో మహేష్ బాబు సోనాలి బింద్రే దగ్గరకు వచ్చేసి అయ్య బాబోయ్ నేను టెంప్ట్ అయిపోతున్నాను అంటాడు కదా.
అయ్య బాబాయ్ సీన్ అంటే నాకు చాలా ఇష్టం.
అలాంటివే పెట్టుకోమాకే.
అలా అనకబ్బా.
మరి ఇంకెలా అబ్బా?
లవ్ you బుజ్జి.
ఆ అమ్మాయి ఎవరు?
ఫ్రెండ్.
దాంతో ఎందుకు తిరగడం? అది అమ్మాయి కాదు.
అందుకే తిరుగుతున్నా.
మీరు నన్ను లవ్ చేస్తున్నారా? నేనంటే అంత ఇష్టమా?
అంతా ఇంత కాదు.
మీరు నా మనసును లవ్ చేస్తున్నారా? ఈ శరీరాన్ని లవ్ చేస్తున్నారా?
శరీరాన్నే, ఎందుకంటే నీ మనసు ఏంటో నాకు తెలీదు. చూడు, చూడటానికి బ్రహ్మాండంగా ఉన్నావు, మంచి స్మైల్, స్కిన్ టోన్ ఫ్యాంటాస్టిక్, మనకు చాలు.
రే, ఎవరైనా ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలీదు, లేనప్పుడే తెలుస్తుంది.
నోరు మూసుకుని మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, లేకపోతే చంపేస్తా.
చింతపండు అడిగితే చంపేస్తారా? ఏమే లత, మీ బావబలే కామెడీ చేస్తున్నాడు. చింతపండు వద్దు బాబు.
ఇది నీ లైఫ్, ఇది నాకు నచ్చింది నాకు నచ్చలేదు అని చెప్పే రైట్ నీకు ఉంది, నీకు మాత్రమే ఉంది.
సీత, ఆఫీస్కి వెళ్ళి వస్తాను.
అలాగే.
సీత, సీత.
ఏమిటండి?
స్కూటర్ సీట్ ఏమైంది? నిన్నే అడిగేది, స్కూటర్ సీట్ ఏమైంది?
ఇది మరీ బాగుంది, నన్ను గద్దించి అడుగుతారేంటి? నాకే తెలుసు, దొంగలు ఎత్తుకెళ్లారేమో.
ఇంటి దొంగలా బయట దొంగలా?
ఇదిగో, నన్ను దొంగ అంటే ఊరుకునేది లేదు. ఆ సీటు నాది, నేను తప్ప వేరెవరూ కూర్చోడానికి వీల్లేదు, అందుకే దాచేసా. ఎలా ఉంది నా గడుస్తాను?
ఓసి నీకు గడుస్తాను, ఉడతలు ఎత్తుకుపోను.
చిన్నప్పుడు మీరెదురు పాడిన పాట ఉందిగా, ఆ పాట పాడు. శ్రీ తప్పకుండా వస్తాడు. పాడు పాడు.
వాడు షేక్ మహబూబ్ గాడు చెడ్డోడే కదా టిల్లు, చంపేయచ్చు కదా వాడిని.
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా. ఏ ఊరు మీది? ఎంతమంది దగ్గర మీరు బ్యాచ్? అంటే సంవత్సరానికి ఒకరిని చంపేస్తావా రాధిక, యాజ్ ఏ హాబీ?
నువ్వట్ట చూడకు నన్ను, మళ్ళా నేను పోవుడు కష్టమవుతుంది ఈడికెళ్ళి. ఒకటి అనుకున్నప్పుడు దానికి స్టిక్ అయిదాము మనము. బాయ్.
చెప్పక్క బాయ్.
సరే బాయ్.
నీ సిగ్గు శవాలు ఎత్తుకో.
నీకు విషయం తెలుసా? మా వీధిలో నా వెనకాల ఆరుగురు తిరుగుతున్నారు.
టేస్ట్ లేని అదలు, టేస్ట్ లేని అదలని ఒక్కొక్కడు ఒక్కొక్క యోగి వేమన అయిపోతాడని చెప్పాలి అందరికి.
నీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పనా?
దీన్ని కూడా జలసి అంటారు.
తక్కువదేం కాదు ఇది. దేన్ని దేన్ని దేన్ని
దీన్నే దీన్నే దీన్నే.
ఈసారి జాబ్ కొట్టకుంటే ఇంకంతే, బాసలు తోముడేనబ్బా.
బైక్ మీద పోదామా?
వద్దు, ఇంకో బస్సు వస్తుంది కదా, వెయిట్ చేద్దాం.
బస్ స్టాండ్ దాకా నడవాలి, ఈ టైంలో ఎందుకు? ఎక్కే రాదు.
అది కాదబ్బా, నాకు బైక్ అంటే భయం. బైక్ ఎక్కినా చేతులు తాకినా భయం వేస్తుంది, చక్కర వస్తుంది. నీతో నేను ప్రాబ్లం లేదు, నాకే ప్రాబ్లం. నీతో నేను కంఫర్టబుల్ అబ్బా.
మీరెందుకు లవ్ చేయలేదు?
తెలీదు.
లవ్ చేయడం తెలీదా?
No no no.
అయితే తెలుసా?
అయ్యో Siddhu, please let's talk about something else. చాలా thanks అండి.
ఎందుకు?
ఆ టైంలో you are very helpful.
Tea తాగుతారు?
వద్దండి, క్లాస్కి వెళ్ళాలి. Anyway, it was nice meeting you. I'm Shruti.
Brother.
ఏమండి బ్రదర్ అని మాత్రం అనకండి, రాత్రులు నిద్ర పట్టట్లేదు.
నిజాలు కొన్నిసార్లు చేదుగానే ఉంటాయి బ్రదర్. నేను ఆ రోజే అన్నానా ఆల్రెడీ నాకు లవర్ ఉన్నాడని?
ఈ కామెడీలే వద్దనేది.
ఓ నమ్మట్లేదు కదూ భూషణ్. బ్రదర్, నాకు ఆల్రెడీ ఓ లవర్ ఉన్నాడు. నన్ను ట్రై చేయడానికి మీరు వచ్చారని నాకు తెలుసు, బట్ నో ఛాన్స్.
ఏంటండి బ్రదర్ అంటున్నారు?
కొన్ని నిజాలు చేదుగానే ఉంటాయి బ్రదర్. Bye brother.
మా వార్డెన్ చుట్టుపక్కలే తిరుగుతుంది, రేపు మాట్లాడతాను.
బెటర్, మా సూర్యకాంతం కూడా చుట్టుపక్కల తిరుగుతుంది. బాయ్
బాయ్. నాకు ఇక జాబ్ రాదే, ఇంటర్వ్యూలో చక్కర వచ్చింది.
పోనీలేవే, ఊకోయిగా.